తాను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతికి పాల్పడ్డానని, తనపై అసత్య ప్రచారం చేయడం భావ్యం కాదని నగర మేయర్ పొట్లూరి స్రవంతి అన్నారు. తాను మేయర్గా ఉన్నప్పుడు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నెల్లూరులో ఎన్నో డెవలప్మెంట్లు జరిగాయని చెప్పారు. తనకు మద్దతుగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న సిరాజ్ అనే వ్యక్తిపై టీడీపీ నేతలు బెదిరింపులకు పాల్పడడం మంచి పద్ధతి కాదన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఇంకా ఏం మాట్లాడారో స్రవంతి మాటల్లోనే విందాం.
నాకు సపోర్ట్గా గిరిజన నాయకులకి అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. కొంతమంది ఫోన్స్ ద్వారా కూడా నాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, గత 4 రోజులుగా రూప్ కుమార్ యాదవ్ గారు నేను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతి చేశానని మాట్లాడుతున్నారు. నా మీద ఇవన్నీ అనడం జరుగుతుంది. నేను అభివృద్ధికి అడ్డుగా ఉంటే ఎంతో గొప్పగా Podalakuru road divider, central lighting, greenery ఎలా వచ్చిందో చెప్పాలని అడుగుతున్నాను. మంత్రివర్యులు నారాయణ గారు కూడా విఆర్ స్కూల్ 10 బస్సులు, ఇంకొన్ని డెవలప్ యాక్టివిటీ ఇవన్నీ కూడా నా ప్రమేయం లేకుండా జరిగాయా? స్మార్ట్ బజార్ దాదాపు 200 కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామని గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పర్మిషన్స్, శాంక్షన్స్ ఇవ్వకుండానే అవన్నీ జరిగాయని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్, పార్కులు, రోడ్లు, ఇలా ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్ జరిగాయి. రూప్ కుమార్ యాదవ్ గారు ఫైల్స్ ఆగుతున్నాయని కూడా చెప్పారు. నా దగ్గరికి ఫైలు ఎప్పుడు వచ్చింది, అధికారులు తీసుకొచ్చి నాకు ఇచ్చిన డేట్, నా దగ్గర నుంచి వెళ్ళిన టైము రెండు కూడా నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్స్ ఉన్నాయి. నాకు ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు, మళ్ళీ నేను ఎప్పుడు వాళ్ళకి పంపించాను, డేటు, సైను, ఇది అధికారి సైను, నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్ తీసుకొచ్చినటువంటి అధికారి సైను, రండి మీకు నేను చూపిస్తాను, నా దగ్గర ఫైల్స్ ఆగాయని చెప్తున్నారు. నా మీద అవిశ్వాసం తీర్మానం పెట్టిన సంతకాలు చేసినటువంటి కార్పొరేటర్ల మనస్సాక్షికే తెలుసు నేనంటే ఏంటో అని. నిన్నటి రోజున నాకు సపోర్ట్గా మా గిరిజన నాయకులు విఆర్సి దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వినతిని అందించి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి, షేక్ సిరాజ్, మీ అందరికి కూడా తెలుసుంటాడు. నాతో తిరుగుతూ నా మీటింగ్స్కి, ప్రెస్ నోట్స్కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయిని అడిగారు, ఎందుకు వచ్చావు ఇక్కడికంటే, నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట నాకు చెప్పడం జరిగింది.
జాగ్రత్తగా ఉండు సిరాజ్, బయటికెళ్ళు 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 ఉండమని చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పటి నుంచే ఫోన్ ఆఫ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మాకు కూడా తెలియదు. కానీ అది నిన్నటి రోజు సాయంత్రం 9:30 ప్రాంతంలో 3 జీబుల్లో దాదాపు 10 నుంచి 15 మంది పోలీసులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీ అబ్బాయి మర్డరటం కేసులో ఉన్నాడు అని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. 10:30 ఆ టైంలో 20 నుంచి 30 మంది వాళ్ళ ఇంటి చుట్టూరు బైకుల్లో రౌండ్లు కొడుతూ అరుస్తూ కర్రలతోటి వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, సిరాజ్ వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా వాళ్ళని ఈ విధంగా రౌడీల్ని పంపించి ఇంటి మీదకి శ్రీధర్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేయడం అన్నది సమంజసం కాదని తెలియజేస్తున్నాను. మమ్మల్ని పరోక్షంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, మేము పడుతూనే ఉన్నాం. మాతో తిరిగే సిరాజ్ అనే అబ్బాయి వయసు చాలా చిన్న వయసు, వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా పేద కుటుంబం. కేవలం నాతో తిరుగుతున్నాడని ఆ అబ్బాయిని అలా చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను శ్రీధర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. సామాన్య కుటుంబానికి చెందిన వాళ్ళ మీద ఇలాంటి బల ప్రదర్శనలు చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను తెలియచేసుకుంటూ, ఈరోజు నాకు నా గిరిజన నాయకులకి, నేను వాళ్ళ గిరిజన బిడ్డని అని నాకు ఈరోజు ఇంత మా గిరిజన నాయకులు కానీ గిరిజన కుటుంబాలన్నీ కూడా నాకు సహకరిస్తూ నాకు అండగా నిలిచినందుకు, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా వారందరి ఆశీస్సులు నా మీద ఉన్నందుకు వారందరికీ కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాగా నెల్లూరులో జరుగుతున్నటువంటి సంఘటనల మీద ఇలాంటి రౌడీ రాజకీయాల్ని ప్రోత్సహించకూడదని నేను చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాను. ఇలా సామాన్య ప్రజల మీద ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే తట్టుకొని ఎదురు నిలబడే పరిస్థితి లేని వాళ్ళకి మీరందరూ కూడా అండగా ఉండి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కోరుకుంటూ, అలాంటి పేద కుటుంబాలకి మీరు అండగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.